అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో బీజేపీ పరిస్థితి ఎలా ఉంది? బీజేపీలో లాబీయింగ్లు ఎంత బలంగా ఉన్నాయి? ఒక ఎంపీని పార్టీలోకి రాకుండా ఒక వర్గం లాబీయింగ్ చేస్తుంటే ఆయన్ను పార్టీలోకి తీసుకొని ఎంపీ సీటు ఇచ్చేలాగా మరో వర్గం లాబీయింగ్ చేస్తుంది. సో ఈ బలమైన లాబీయింగ్లో ఎవరు గెలుస్తారు? దాదాపుగా ఆయన్ను పార్టీలోకి తీసుకునే అవకాశమే లేదు, లేనట్టుగా ఉంది. సో ఇంతకీ ఎవరు ఆ నియోజకవర్గం ఏది అంటే నరసాపురం పార్లమెంటు. నరసాపురం ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ raghuramakrishnamraju గారు. మీకు నేను అసలు విషయంలోకి వెళ్ళే కంటే ముందు ఒక చిన్న వీడియో నేను గుర్తు చేస్తా. ఒక పది రోజుల కిందట, కరెక్ట్గా తేదీ కూడా చెప్తా, పదమూడు రోజుల కిందట మార్చి పదకొండవ తేదీన ఒక వీడియో చేశా, ఏపీ బీజేపీలో వెన్నుపోట్లు అని. ఆ వీడియోకి మనకి ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల వ్యూస్ వచ్చాయి. ఆ వీడియో బాగా వైరల్ అయింది, ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల వ్యూస్ వచ్చాయి ఏపీ బీజేపీలో వెన్నుపోట్లు అని. దానిలో నేను చెప్పాను, చాలా స్పష్టంగా చెప్పాను, raghuramakrishnamraju గారు బీజేపీలోకి రాకుండా ఒక వర్గం అడ్డుకుంటోంది అని. సో స్టిల్ ఇప్పటికి పదమూడు రోజుల నుంచి కూడా అదే పరిస్థితి జరుగుతుంది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పోటీ చేయబోతున్న సీట్లు, ఎంపీ సీట్లు ఆరు ఉన్నాయి, అందరికీ తెలుసు కదా. సో ఆరు ఎంపీ సీట్లు కూడా దాదాపుగా ఫిక్స్ అయ్యాయి. రాజమండ్రి, అనకాపల్లి, అరకు, రాజంపేట, తిరుపతి, నరసాపురం, ఈ ఆరు. సో దీనిలో భాగంగా రాజమండ్రి నుంచి పురంధేశ్వరి గారు దాదాపుగా కన్ఫామ్, అనకాపల్లి నుంచి సీఎం రమేష్ గారు దాదాపుగా కన్ఫామ్, మేబీ చివరి నిమిషంలో మారితే మారొచ్చు. అరకు నుంచి కొత్తపల్లి గీత గారు మనం ఫస్ట్ నుంచి చెప్తున్నాం, ఆమె పేరు కన్ఫామ్. రాజంపేట నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారు కన్ఫామ్, దాదాపుగా ఆ రాజంపేట కనుక బీజేపీ పోటీ చేస్తే ఆయనే పోటీ చేస్తారు. తిరుపతి నుంచి మాజీ ఎంపీ ప్రస్తుత గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్ గారు కన్ఫామ్. ఇక నరసాపురం విషయానికి వచ్చేసరికి యాక్చువల్లీ అందరూ ఊహించిన పేరు raghuramakrishnamraju గారే బీజేపీలోకి వెళ్ళి పోటీ చేస్తారు అని. కానీ మన ఛానల్లో గత కొంతకాలంగా చెప్తూనే ఉన్నాం, raghuramakrishnamraju గారిని బీజేపీలోకి రాకుండా ఒక బలమైన శక్తి ఆపుతోంది, కొన్ని బలమైన వ్యక్తులు ఆపుతున్నారు అని. సో అందుకే ఇప్పుడు నరసాపురం ఎంపీ సీటు శ్రీనివాస వర్మ గారికి ఇచ్చే అవకాశం ఉంది. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. నేనేమి raghuramakrishnamraju గారికి ఇవ్వరు అని పూర్తిగా ఇవ్వరని చెప్పట్లేదు, ఇస్తారని కన్ఫర్మ్ చేయట్లేదు. అయితే ఇవ్వరు అనేది ఒక సెవెంటీ పర్సెంట్, ఇస్తారు, ఇచ్చే ఛాన్సులు థర్టీ పర్సెంటే ఉన్నాయి. ఇవ్వక ఇవ్వని ఇవ్వరు అనడానికి ఛాన్సులు డెబ్బై శాతం ఉన్నాయి రేషియో చూసుకుంటే. ఎందుకు ఈ పరిస్థితి అంటే raghuramakrishnamraju గారు అంటే ఆంధ్రప్రదేశ్ బీజేపీ సీట్లలో ఖచ్చితంగా లాబింగ్లు అయితే జరుగుతున్నాయండి. ఖచ్చితంగా ఉన్నత స్థాయిలో పై స్థాయిలో ఎవరి లాబింగ్లు వాళ్ళు జరుగుతున్నాయండి.
ఒక రకంగా బంతాట కేంద్ర పెద్దల దగ్గర. కేంద్ర పెద్దలకేముంది, వాళ్ళకేమీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు డెప్త్గా తెలవదు. ఎవరో ఇచ్చిన రిపోర్ట్ మీద వాళ్ళు ఆధారపడతారు తప్ప వాళ్ళేమీ పూర్తిగా ఇక్కడ రాజకీయాలను స్టడీ చేసిన వ్యక్తులు కాదు. పైగా కేంద్ర పెద్దలకు ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకుల పేర్లే తెలియవు. సాక్షాత్తు ఒక సంవత్సరంన్నర కిందట జరిగిన మీటింగ్లోనే నరేంద్ర మోదీ గారు సోము వీర్రాజు గారిని మీ పేరేంటి, ఆప్కా నామ్ క్యా హై, ఆప్ కౌన్ హై అని అడిగారు. అది బయటకు కూడా వచ్చింది, మనందరం నవ్వుకున్నాం అప్పుడు. సో ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా బీజేపీ ట్రీట్ చేస్తుంది, బీజేపీ పెద్దలు ట్రీట్ చేస్తారని చూడొచ్చు. సో అందుకే యాక్చువల్లీ రఘురామకృష్ణరాజు గారు బీజేపీలోకి వస్తే ఖచ్చితంగా ఆయన కంట్రోల్లోకి తీసుకుంటాడు, ఆంధ్రప్రదేశ్ బీజేపీ ఫేస్ ఆయన అవుతాడు. ఎందుకంటే మీడియాకి వైసీపీ వ్యతిరేక మీడియా మొత్తం ఆయన కంట్రోల్లో ఉన్నట్టే. వైసీపీ వ్యతిరేక మీడియాకు ఆయనే ఒక పెద్ద అస్త్రం, ఆయనే ఒక పెద్ద ఆయుధం. సో వైసీపీకి వ్యతిరేకంగా ఈ కూటమి పోటీ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా కర్త కర్మ క్రియ మొత్తం రఘురామకృష్ణరాజు గారే, సో ఆయనే మొత్తం నడిపించాడు అనే పేరు బాగా వస్తుంది. పైగా అక్కడ ఈజీగా గెలిచే సీటు, పాజిటివ్ సీటు. సో ఆయన అక్కడ నుంచి గెలిస్తే ఖచ్చితంగా కేంద్రంలో ఏదో ఒక కీలకమైన పదవిలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో అది ఆంధ్రప్రదేశ్లో చాలామంది బీజేపీ నాయకులకు ఇష్టం లేదు, చాలామంది బీజేపీ నాయకులకు ఇష్టం లేదు. అందులో కొంతమంది వైసీపీ అనుకూల బీజేపీ నాయకులు ఉన్నారు, కొంతమంది తటస్థ బీజేపీ నాయకులు కూడా ఉన్నారు. సో అందుకని ఈ విషయంలో అందరూ ఏకమై రఘురామకృష్ణరాజు గారు బీజేపీలోకి రాకుండా, ఒకవేళ వచ్చినా నరసాపురం ఎంపీ సీటు ఆయనకు కన్ఫామ్ కాకుండా ఆపగలుగుతున్నారు, చాలామంది ఆపగలుగుతున్నారు. సో రఘురామకృష్ణరాజు గారు కూడా మ్యాక్సిమం ప్రయత్నిస్తున్నారు నరసాపురం ఎంపీ సీటు తనే పోటీ చేయడానికి, తనే బీజేపీలో చేరడానికి. ఆయనకు అండగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నారు, బీజేపీ పెద్దలతో మాట్లాడుతున్నారు. రఘురామకృష్ణరాజు గారి విషయంలో, ఆయన సీటు విషయంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా పాజిటివ్గా ఉన్నారు, ఆయన తరపున బీజేపీ పెద్దలతో మాట్లాడుతున్నారు. కానీ బీజేపీ పెద్దలకు మాత్రం ఆర్ఎస్ఎస్ నుంచి ఒత్తిడి ఉంది, ఆయన తీసుకోవద్దు అది ఇదని. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు గతంలో బీజేపీలో పనిచేశారు, టీడీపీలో పనిచేశారు, వైసీపీలో పడ కూడా పనిచేశారు. సో వైసీపీలోకి ఆయన వెళ్ళడం సాఫీగా జరిగింది, కానీ వైసీపీ నుంచి బయటకు రావడం మాత్రం అనేక వివాదాల మధ్య జరిగింది. సో ఆయన ఇప్పుడు ఒక ఫేమస్ పర్సనాలిటీ ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద. సో అందుకే ఆయన్ను బీజేపీలోకి ఎంటర్ అవ్వగలకుండా ఇప్పటి వరకు అయితే ఆపారు. ఆయన వ్యతిరేకులు, ఆయనను బీజేపీలోకి రాకుండా అడ్డుకోవాలనుకుంటున్న శత్రువులు ఇప్పటికీ యాజ్ ఆన్ now అయితే వాళ్ళే సక్సెస్ అయ్యారు. సో అయితే ప్రయత్నాలు అయితే ఆగట్లేదు, రెండు వైపులు వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు జరుగుతున్నాయి, వాళ్ళ వాళ్ళ లాబింగ్లు జరుగుతున్నాయి. At the time any time ఏదైనా జరగవచ్చు. ప్రస్తుతానికి నాకున్న సమాచారం అయితే ఆయన్ను తీసుకునే అవకాశం లేదని అంటున్నారు.
సో ఏం జరుగుద్ది అనేది చూడాలి. చాలా ఆసక్తికరమైన రాజకీయం ఇదైతే, మామూలు రాజకీయం కాదు. రఘురామకృష్ణరాజు గారు దెబ్బ అయిపోయినట్టే. ఒకవేళ ఆయన కనుక పోటీ చేయకపోతే ఆయన రాజకీయ జీవితం ఏమవ్వాలి? టీడీపీలోకి రావాలా లేదా జనసేనలోకి వెళ్ళాలా? వెళ్ళినా ఇప్పుడు ఎంపీ సీట్లు ఏమీ ఖాళీ లేవు. పైగా పోనీ ఎమ్మెల్యేగా పోటీ చేయాలన్నా అక్కడ ఉన్న దాదాపు అమ్మె అన్ని ఎమ్మెల్యే సీట్లు కూడా ప్రకటించారు, వేరే అభ్యర్థులకు ఇచ్చేశారు. ఇప్పటికిప్పుడు ఆయన్ను జనసేనలోకో టీడీపీలోకో తీసుకొని ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేరు. సో ఇదంతా ఒక గందరగోళమైన పరిస్థితిలో అయితే ఉందన్నమాట. సో ఆయనకు ఎంపీ సీటు ఇవ్వరు అనేది ఊహించుకోవడమే కష్టంగా ఉంది చాలామందికి. నేను ఇప్పుడు ఈ విషయం చెప్తున్నందుకు నా మీద కూడా చాలామంది కోప్పడచ్చు, నా నాకు కూడా వ్యతిరేకంగా కామెంట్స్ చేయొచ్చు. కానీ ఆయన విషయంలో జరుగుతున్న అంతర్గత కుట్రలు అయితే అవి. ఇంటర్నల్గా చాలా విషయాలు జరుగుతున్నాయి. నేను ఇంకా కొంచెం మాత్రమే చెప్పాను. నేనైతే ఏది చెప్పాలో అదే చెప్పా. చాలా విషయాల్లో నేను నోటికి తాళం వేశాను. ఇంకా ఇంటర్నల్లో జరుగుతున్న అంశాలు నేను ఇంకా చెప్తే చాలామంది షాక్ అవుతారు. Thank you.